ఒకటి చెప్పండి, తిరుమల ఆలయంలో ఉండే స్వామిని ఎవరు ఏ రకంగా చూస్తే ఆ రకంగా కనిపిస్తారు? కొంతమంది బాలాజీ అంటారు, కొందరు వెంకటేశ్వర అంటారు, ఇంకొందరు బాలా త్రిపుర సుందరి అని కూడా అంటుంటారు. అంటే అది ఎట్లా సాధ్యం? ఎవరు ఏ రకంగా చూస్తే ఆ రకంగా కనపడిస్తారు? ఇది వాస్తవమేనా? అది మీకు ప్రాక్టికల్గా ఏమన్నా భక్తులు చెప్పింది కానీ మీ ఎక్స్పీరియన్స్లు కానీ ఏమన్నా ఉన్నాయి?
ఇప్పుడు స్వామివారి గర్భాలయంలో ఉన్న మూల విరాట్టును అర్చావతారం అంటారు ఆగమ భాషలో. అంటే స్వామివారు విగ్రహ రూపంగా వచ్చి నిలిచిన దృశ్యం అది. శ్రీ మహావిష్ణువు ఆ విగ్రహం మాత్రమే కాదు, దీనికి అతీతంగా కొన్ని పరిమాణాలు ఉంటాయి మహావిష్ణువుకు. ఆగమం కానీ శాస్త్రం కానీ, ఆగమ శాస్త్రం కానీ వేదం కానీ ఏం చెప్తుందంటే, ఈ సర్వ విశ్వానికి సృష్టికర్త అయిన భగవంతుడు నిర్గుణం, నిరాకారం, నిష్కలం అంటారు. ఆయనకు ఆకారం లేదు, గుణం లేదు, కళ లేదు, ఆయనకు పేరు లేదు, జన్మ లేదు. కాబట్టి అటువంటి భగవంతుడు పరవ్యూహ విభవ అంతర్యామి అనే పరిమాణాల్లో ఉన్నట్టుగా మనకు ఆగమ శాస్త్రం చెప్తుంది. ఇవన్నీ కూడా యోగులు తపశ్శక్తితో, యోగ సాధనతో, వాళ్ళ యొక్క ధ్యాన అవస్థలో స్వామివారిని అనుభవించగలిగిన పరిమాణాలు. వాటిని మామూలు మన చర్మచక్షువులతో చూడలేం. కానీ సామాన్య మానవులకు భగవంతుడు అనేది ఎట్లా ఉంటాడనేది చూపించడానికి స్వామివారే స్వయంగా అర్చావతార స్వరూపంగా వచ్చారన్నమాట. మహర్షులు దేవుణ్ణి సామాన్య మానవులకు చూపించాలనుకుంటే, వారు నమ్మాలనుకుంటే వాళ్లకు పరిచయమైన రూపంలో చూపించాలి. అందుకని మానవ రూపంలో, అదే సమయంలో మానవాతీతమైన శక్తులతో. మానవులకు రెండు చేతులు ఉంటుంది, స్వామివారికి చతుర్భుజాలు పెట్టాము, స్వామివారికి శంఖచక్రాలు పెట్టాము, పీతాంబరాలు పెట్టాము, కిరీటాలు పెట్టాము. ఇవన్నీ ఒక మానవాతీతమైన మనుషులకు ఒక అద్భుతాన్ని కలిగించే విధంగా స్వామివారిని సృష్టించి మహర్షులు మానవులకు అందజేశారు. ఇది అర్చావతారం అంటారు.
కాబట్టి మనమైతే ఎలా నడుచుకుంటామో, మనకు మళ్ళా మనం ఎలా చేసుకుంటామో అట్లాగే స్వామివారిని నిద్రలేపడం, స్వామివారికి దంతధావనం చేయడం, స్వామివారికి స్నానం చేయించడం, స్వామివారికి అలంకారం చేయించడం, స్వామివారికి నైవేద్యాలు పెట్టడం, స్వామివారికి పుష్పం సమర్పించడం, తరువాత మరి చివరిగా స్వామివారిని నిద్రపుచ్చడం, ఇవన్నీ కూడా మానవ సహజమైన ప్రక్రియలు. ఇవన్నీ వాటితో స్వామివారిని ఆరాధించుకోవడం సామాన్య మానవులకి ఏర్పాటు చేసింది. అంటే దీన్ని సమూర్తార్చన అంటారు. ఈ సమూర్తార్చన అనేది నెక్స్ట్ అమూర్తార్చన, ఫామ్లెస్ వర్షిప్. ఈ సమూర్తార్చన అనేది ఫౌండేషన్ అన్నమాట. భగవంతుడు ఉన్నాడు అనే నమ్మకం కలిగించడానికి విగ్రహ రూపంగా తీసుకొచ్చారు స్వామివారిని. నమ్మకం కలిగిన తర్వాత దీనికి పెద్దగా మళ్ళీ సాధన చేసి అమూర్తార్చనలోకి, అంటే మనసులో ధ్యానం చేసి మనసులోనే స్వామివారిని ఆవాహన చేసుకొని మనసులో అంతర్యామిగా మనలో ఉన్న భగవంతుణ్ణి మనం అంతర్దృష్టితో చూసుకొని స్వామివారిని అర్థం చేసుకోవడం అనేది అమూర్తార్చన అవుతుంది. కాబట్టి ఇది వైఖానసాగమ శాస్త్రం తీసుకుంటే స్వామివారు మహావిష్ణువు అంటాము. మహావిష్ణువు అంటే అదొక పేరు కాదు, అదొక లక్షణం. భగవంతుడి యొక్క ఒక లక్షణం విష్ణు. అంటే విశ్వమంతా వ్యాపించి ఉన్న శక్తిని విష్ణు అంటారు. ఆ విష్ణు అనేది స్వామివారిని మనం పిలుస్తున్నాం, ఆయన లక్షణం. ఇప్పుడు కోటీశ్వరుడు అంటాము, కోటి రూపాయలు పెట్టుకున్న వాడిని కోటీశ్వరుడు అంటాం. అది వాడి పేరు కాదు, అది వాడి లక్షణం, వాడి గుణం. విద్యాపతి అంటాము, మహావిద్యలన్నీ ఉంచుకున్నవాడు విద్యాపతి. అట్లాగే మనకు పురాణాల్లో చూసుకుంటే పేర్లన్నీ కూడా ఆ మనిషి యొక్క లక్షణాలను చెప్పేది కూడా. కృష్ణ అంటే నల్లటివాడు కృష్ణ అని, అర్జున అంటే తెల్లగా అర్జున వృక్షం అంటే కరక్కాయ చెట్టు తెల్లగా ఉంటుంది కాబట్టి తెల్లగా అర్జున వృక్షంలాగా ఉండేవాడు కాబట్టి అర్జునుడు అని పేరు. భీముడు అంటే భయంకరంగా ఉండేవాడు, అతి బలవంతుడు కాబట్టి భీముడు, ఇతరులకు భయం కలిగించేవాడు కాబట్టి భీముడు. అలాగే ఆగమ శాస్త్రంలో విశేషంగా చెప్పబడిన ఒక సత్యం ఏంటంటే, మూల విరాటు ఉదయం సమయంలో బాలావస్థలో ఉంటారు, మధ్యాహ్నం యవ్వనంలో ఉంటారు, సాయంకాలం వృద్ధాప్యంలో ఉంటారు అని. ఉదయం పూట స్వామివారిని దర్శనం చేసుకుంటే భక్తులకు ఒక దేహ కాంతి, శక్తి, మంచి విద్య అలవడుతుందని. మధ్యాహ్నం పూట దర్శనం చేసుకుంటే యవ్వనంలో కావలసిన పుష్టి, ఒక వర్చస్సు, మంచి నడవడిక కలుగుతుందని. రాత్రిపూట దర్శనం చేసుకుంటే భక్తులకు ఒక వైరాగ్యం, ఆధ్యాత్మిక చింతన, సద్బుద్ధి, సద్గతి అవన్నీ కలుగుతాయనేది ఆగమశాస్త్రంలో చెప్పబడిన శాస్త్రం సత్యాలు ఇవన్నీ. అలాగే స్వామివారికి కూడా ఆ భావాలు స్వామివారి ముఖబింబంలో మారుతూ ఉంటాయనేది కూడా, అది maybe purely a reflection of your own thoughts. మన మనసులో ఉన్న భావాలే స్వామివారి ముఖం మీద కనిపిస్తాయనేది కూడా ఒక సత్యం. అది సొంత అనుభవం కూడా. చాలామంది భక్తులు కూడా అలాగే అనుకుంటారు. కాబట్టి ఇది అన్నమయ్య చెప్పినట్లుగా ఎవరు ఎంత అనుకుంటే అంతే. స్వామివారి మాటల్లోనే స్వామివారు స్వయంభవ మన్వంతరంలో ఒక దివ్యమైన ముహూర్తంలో భూలోకంలో అవతరించినప్పుడు బ్రహ్మాది దేవతలందరూ కూడా స్వామివారిని ఆవిర్భావ ఘట్టం దర్శించుకోవడానికి వస్తే, అప్పుడు బ్రహ్మాది దేవతలను స్వామివారు కుశల ప్రశ్నలు వేసిన తర్వాత చతుర్ముఖ బ్రహ్మ అందరి తరఫున స్వామివారిని ప్రార్థన చేసుకుంటారు, మానవ కళ్యాణం జరిపించాలని. అప్పుడు స్వామివారు చెప్తారు, నేను ఈ మన్వంతర కాలం, ఈ కలియుగాంతం భూలోకం మీదనే ఉంటాను. ఇక్కడ ఒక భ్రమను కలిగిస్తాను, ఆప్టికల్ ఇల్యూజన్, ఒక భ్రమను కల్పిస్తాను నేను. ఇక్కడికి వచ్చి ఆ భ్రమను చూసి ఇదే భగవంతుడు అనుకొని సామాన్య భక్తులందరూ కూడా చాలా అల్పమైన కోరికలు కోరుతూ ఉంటారు. ఉద్యోగం కావాలి, సంతానం కావాలి, ఆస్తి కావాలి, పదవి కావాలి అని అల్పమైన కోరికలు కోరుతూ ఉంటారు. వారి కోరికలు వారికి నెరవేర్చి నేను పంపించేస్తూ ఉంటాను. కానీ కొన్ని కోట్ల మందిలో ఒకడు వస్తాడు, ఒక భక్తుడు వచ్చి నువ్వే కావాలి అంటాడు. అంటే దివ్యమైన జ్ఞానం కావాలని అడుగుతాడు. అతన్ని నా పాదాల దగ్గర ఉంచుకొని కాపాడి చివరికి నాలోకి తీసుకుంటాను అని. అతనికి ఈ భ్రమను తొలగించి వైకుంఠంలో నేను ఎలా ఉంటానో ఆ వైభవాన్ని ఆయన దర్శించుకోగలడు అతను.
అని స్వామివారు చెప్పిన మాటలు ఇవి. కాబట్టి అటువంటి మహాయోగులు ఎంతోమంది వచ్చారు, స్వామివారిని అనుభవించారు, స్వామివారిలో ఐక్యమైపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మనం వెంకటాచల మహత్యం తీసుకుంటే ఎంతోమంది భక్తులకు స్వామివారు అనుగ్రహం చేస్తున్నారు. ఇక సామాన్యమైన భక్తులు అజ్ఞానంతో, అహంకారంతో స్వామివారి యొక్క దివ్యత్వాన్ని, స్వామివారి యొక్క మహోన్నతమైన పరిమాణాన్ని దర్శించుకోలేని, అర్థం చేసుకోలేని అజ్ఞానంలో ఉండి ఏదో సామాన్యమైన కోరికలు, ధనము, పదవి, ఐశ్వర్యం, సుఖాలు, లౌకికమైన సుఖాలు, వీటి కోసం స్వామివారిని దర్శించుకొని అదేదో స్వామివారితో ఒక వ్యాపారంగా, నాకు ఇది జరిగితే నీకు ఇంత ఇస్తానని ఒక వ్యాపారంగా పెట్టుకొని ఎంతో మూఢత్వంతో నడుచుకుంటూ ఉంటారు. ఇవన్నీ కూడా స్వామివారు చూస్తూ నవ్వుకుంటూ ఉంటారు. అది వారి అజ్ఞానం. దీన్ని ప్రయారిటీస్ అంటారు. మనిషి జీవితంలో ఏది అతి ముఖ్యం అనుకుంటాడనేది వాడి పూర్వజన్మ యొక్క సంస్కారం వల్ల కలుగుతుంది. పూర్వజన్మలో తను చేసిన సాధన, తను పొందిన జ్ఞానం, దివ్యమైన జ్ఞానం, ఇవన్నీ కూడా వచ్చే జన్మకు కూడా వస్తాయి ఆత్మతో పాటు. దాని ప్రకారంగానే వాడు జీవితంలో ఎంచుకుంటాడు. నాకు ఇటువంటి ఉద్యోగం కావాలి, నాకు ధనమే ప్రధానం, పదవే ప్రధానం, ఆస్తులే ప్రధానం, లేక లౌకికమైన సుఖాలే ప్రధానం, ఇలా ఎంచుకుంటారు. కొంతమంది మహాయోగులు ఆ పూర్వజన్మ సంస్కారం వల్ల నాకు స్వామివారి దయ ఉంటే చాలు, ఇంక నాకేది అక్కర్లేదు, ఈ లౌకికమైన ఇవన్నీ కూడా ఈరోజు ఉండి రేపు వెళ్ళిపోయేవి ఇవన్నీ. సిరితా వచ్చిన వచ్చును నారికేళ సలిలము భంగిని. డబ్బులు వచ్చేది తెలీదు, పోయేది తెలీదు, అది శాశ్వతమేం కాదు. మన మొన్న మొన్న మనం అమెరికాలోని ఒక అత్యంత ధనవంతుడైన ఒక పారిశ్రామికవేత్త స్టీవ్ జాబ్స్, తను ఒక విపరీతమైన వ్యాధి వల్ల హాస్పిటల్లో ఉండి చనిపోయాడు. చనిపోయేటప్పుడు అతను డైరీలో రాసుకున్న మాటలు చెప్తున్నాను. నాకు కొన్ని వేల కోట్ల ధనం ఉన్నా కూడా నన్ను కాపాడలేకపోయింది, నాకు ప్రాణదానం చేయలేకపోయింది, నాకు ఆరోగ్యం ఇవ్వలేకపోయింది. నేను జీవితం అంతా దానికోసం వెచ్చించాను, వ్యర్థం చేసుకున్నాను అని బాధపడుతూ రాసిన డైరీలు ఇప్పటికీ మనం చదవచ్చు. కాబట్టి మానవులు తన మనసులో ఏముందో దానికి తగినట్టుగానే స్వామివారు వాడికి కనిపిస్తూ ఉంటారు. ధనం కావాలంటే భోషాణంలా కనిపిస్తారు, పదవి కావాలంటే పెద్ద రాజకీయ నాయకుల్లాగా కనిపిస్తాడు. అట్లాగా అదే అన్నమయ్య చెప్పాడు, ఎవరు ఎంత మాత్రం అనుకుంటే అంత మాత్రమే స్వామి అని.